హలో ఎవ్రీవన్, kiran abbavaram రాజావారు రాణిగారు సినిమాతో వెండితెరకు పరిచయమైన ఎస్ఆర్ కళ్యాణ మండపం సినిమాతో యూత్ ఆడియన్స్ లో క్రేజ్ దక్కించుకున్నాడు. లాక్డౌన్ లో వెండితెరకు దూరమైన సినీ ప్రేక్షకుడిని లాక్డౌన్ గేట్స్ ఓపెన్ అయ్యాక ఆడియన్స్ అడుగులు థియేటర్ వైపు పడేలా చేసిన సినిమా ఎస్ఆర్ కళ్యాణ మండపం. ఎస్ఆర్ కళ్యాణ మండపం ఇచ్చిన జోష్తో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు కిరణ్ అబ్బవరం. అసలు సిసలైన రాయలసీమ కుర్రాడు కిరణ్. కిరణ్ సినిమా అంటే రిలీజ్ కి ముందు ప్రమోషన్స్ హడావుడి వీర లెవెల్లో చేస్తాడు మనోడు. మీడియాకి కావాల్సిన స్టఫ్ కిరణ్ స్పీచ్ లో కావాల్సినంతగా ఉంటుంది. కెరీర్ బ్రేక్ ఈవెన్ కోసం చూస్తున్న కిరణ్ కు కా సినిమా రూపంలో ఆ సక్సెస్ దక్కింది. కా సినిమా బ్యాడ్ ఫిల్మ్ అని మీకు అనిపిస్తే నేను సినిమాలు చేయను అని కిరణ్ మీడియా వేదికగా ఛాలెంజ్ చేశాడు. అంటే కా మీద కిరణ్ పెట్టుకున్న నమ్మకం అలాంటిది. కా కిరణ్ కెరీర్ లో మైల్ స్టోన్ లాంటిది. కా తర్వాత దిల్ రూబాతో మన ముందుకు వస్తున్నారు kiran abbavaram. Songs, teaser, trailers తో దిల్ రూబా పైన హైప్ పెంచాడు కిరణ్ అబ్బవరం. ఆ హైప్ మరింత పెంచుతూ సినిమాలో దిల్ రూబా ఎవరు అని గెస్ చేసి చెప్పిన వాళ్లకు తన సినిమాలో వాడిన బైక్ ప్రైజ్ గా ఇస్తా అని ఒక వీడియో బయట వదిలారు. అన్నట్లుగానే నిన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో బైక్ ప్రజెంట్ చేశారు విన్నర్ కు. కిరణ్ మాట నిలబెట్టుకున్నాడు. రియల్ హీరో మాత్రమే కాదు, రియల్ హీరో అని కూడా సోషల్ మీడియాలో కిరణ్ అబ్బవరంను ఆకాశానికి ఎత్తేస్తున్నారు ఆడియన్స్. దిల్ రూబా ట్రైలర్ ప్రామిసింగ్ గా ఉంది. Full mass and mad love స్టోరీలా ఉంది. దిల్ రూబా రేపు శుక్రవారం రిలీజ్ అవుతుంది. కానీ కొన్ని సెంటర్లో పెయిడ్ ప్రీమియర్స్ ఈ రోజు రాత్రి స్టార్ట్ అవుతున్నాయి. కాతో కెరీర్ బెస్ట్ సక్సెస్ ను రుచి చూసిన కిరణ్ కు దిల్ రూబా రూపంలో మరో హిట్ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి. Please like, share and subscribe.